అయ్యయ్యో, ఈ వానలు జల్లగుండా ములుగు జిల్లాలో ఎంత ఆగం చేసి పాడైంది చూడు. ఏటూరు నాగారం మండలం గోగుబెల్లి అనే ఊళ్ళే ఈ రైతులు వరి కోసి వడ్లను అమ్ముతానికి తయారు పెట్టిర్రు. అంతల్నే పొద్దుగా పడ్డ జోరు వానకు వాగు వంగి వడ్లన్నీ గంగల పోయినాయి. దీంతో రైతులు నెత్తి నోరు కొట్టుకుంటా కొట్టుకపోయిన వడ్లను చూసి మస్తు బాధపడతారు.
ఇది మా రైతుల పరిస్థితి. దయచేసి మీరు అధికారులు దృష్టి పెట్టాలి. మేము ఒక్కొక్కరి దగ్గర, పట్లేర్ల దగ్గర, ట్రాక్టర్ల దగ్గర, హార్వెస్టర్ల దగ్గర అప్పులు చేసి మేము వ్యవసాయం చేసుకున్నాం. ఇంత వంటి వరదల ఈ రకంగా వడ్లు కొట్టుకపోతున్నాయి. మా దిక్కు కనీసం మనం అప్పులు కట్టుకునే పరిస్థితి లేదు.
ఇంటిరా ఓ నాలుగొద్దులు తిండి తినొచ్చని అప్పులు చేసి పంటేస్తే మా బతికే ఆగమయ్యే కాడుకొచ్చింది. ఇక చూసైనా సర్కారు మమ్మల్ని ఆదుకోవాలి, లేకుంటే మాకిక సావే గత అన్నట్లు మాట్లాడుకొచ్చారు రైతులు. అంతేకాదు, అధికారులు గట్టిగా శ్రద్ధ పెడితే అసలు ఈ వడ్లు కొట్టుకుపోయేటే కావన్నట్లు గరమవుతారు.
వీటికి బత్తాలు ఇచ్చిండేది లేదు, కాంట పెట్టింది లేదు, అమాలీలో లేరు.
కాకుండా తెచ్చి ఈడ పోసుకున్నాం. ఇప్పుడు గంగనమ్మ పాలు పెట్టినాం. అదే మేము పోసిన టయానికి అయితే ఇప్పటికి వెళ్ళిపోవు, అసలు ఉండకపోవు.
అవి కరెక్ట్ టయానికి పోసి రైతు కరెక్ట్ అమాలీలో ఉండేది ఉంటే.
ఇక ఇదిట్లుంటే ఇటు మంచిర్యాల జిల్లాల వడ్లు కొనమని ధర్నా చేస్తున్న రైతులకు పోలీసుల నడుమ పెద్ద లొల్లైంది. చెన్నూరు మండలం కిష్టంపేట ఊరి రైతులు మేమేమన్నా గొంతెమ్మ కోరికలు కోరినామా సారు, వడ్లు తరుగు తీయకుండా కొనుర్రి, తడిచిన వడ్లను సుత తీసుకోరని బతిలాడుతుంటే ఒక్కరు సుత పట్టించుకుంటలేరు. వడ్లు కొంచపోయి ఇప్పటికి వారం పొద్దు, ఇదివరకు దాకా అటు దిక్కు తొంగి చూసిన వాళ్ళు లేరని రోడ్డు మీద ధర్నా చేస్తుంటే ముచ్చటెరకై పోలీసులు వచ్చారు. ఇక పోలీసులను చూసిన రైతులకు మరింత కోపం వచ్చింది. అధికారులకు వడ్లు కొన చేత కాదు కానీ రైతులను ఆగబట్టి పోరని మిమ్మల్ని తోలిచ్చినారు, మీరు ఇంచలు పోరి సార్, పోరి పోయి ఊరికగా వడ్లు కొంటాం తోలిపోరి కాంట పెట్టిపోయిరు అని గరమయ్యారు. మరి ఓ దిక్కు సర్కారేమో ప్రతి గింజ కొంటాం, తడిసినా సరే ఎట్లున్నా సరే అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టబట్టే, ఇటు చూస్తేనేమో రైతుల కోసం గిట్లుండే. మరి వీళ్ళకు న్యాయం ఎట్లా చేస్తుందో ఈ సర్కారు అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.